రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి సారించాలని CM Revanth Reddy అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా సంక్షేమ హాస్టళ్లకు సంబంధించిన అంశాలపై సమీక్షలో సీఎం వివిధ సంక్షేమ విభాగాల ఉన్నతాధికారులతో కమాండ్ కంట్రోల్ సెంటర్లో చర్చించారు. పూర్తిస్థాయి డేటాతో సంక్షేమ హాస్టళ్ల వ్యవస్థలో అకౌంటబిలిటీ ఉండేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. హాస్టల్లో విద్యార్థులు, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని పూర్తిగా ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ పరిధిలోకి తీసుకురావాలని చెప్పారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల సంక్షేమ విభాగాల పనితీరు, పథకాల అమలుపై ఈ సమావేశంలో చర్చించారు. విద్యార్థులకు అందించే భోజనం క్వాలిటీ చెక్కు టెక్నాలజీని ఉపయోగించుకోవాలని, విద్యార్థులకు సరైన పోషకాలతో కూడిన పౌష్టిక ఆహారం అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హాస్టళ్లలో విద్యార్థులకు అందించే దుస్తులు, పుస్తకాలు వారికి చేరుతున్నాయో లేదో ధృవీకరించాలని తెలిపారు. మౌలిక వసతులకు సంబంధించి ప్రతి హాస్టల్లో పరిస్థితులపై పూర్తి స్థాయి డేటాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేసేలా చర్యలు తీసుకోవాలని, ఇందుకు అవసరమైన టెక్నాలజీని ఉపయోగించుకోవాలని సీఎం సూచనలు చేశారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని సమీక్షించేందుకు ప్రత్యేక విధానం అనుసరించాలన్నారు. ఇందుకు సంబంధించి ఏరియాల వారీగా హాస్టళ్లను సమీపంలోని ఉన్న మెడికల్ కళాశాలలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్తో లింక్ చేయాలని ఆదేశించారు. తరచూ హాస్టళ్లను సందర్శించి హెల్త్ చెకప్ చేసేలా చూడాలన్నారు. రాష్ట్రంలో సంక్షేమ హాస్టళ్లకు సంబంధించి ప్రతి నెల గ్రీన్ ఛానల్లో నిధులు అందించేందుకు యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి Revanth Reddy ఆదేశించారు. అధికారులు తరచూ హాస్టళ్లను సందర్శించి ఆరోగ్య తనిఖీలు చేయాలని దిశానిర్దేశం చేశారు. సమీక్షలో మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, వివిధ సంక్షేమ విభాగాల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఏదేమైనప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక దగ్గర పడుతున్న క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ ఈ సమీక్ష నిర్వహించడం అనేక చర్చలకు దారితీస్తుంది. ఆయన విద్యార్థులు ప్రజలపై ప్రేమతో ఈ సమీక్ష నిర్వహించారా? రానున్న ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ సమీక్ష చేశారన్న చర్చలు జోరుగా సాగుతున్నాయి.